ఇక మొదలెడదామా?
హాయ్, హలో, నమస్తే, welcome to Chai with Sai. నేను మీ సాయి. సో సోషల్ మీడియాలో ఎక్కడ చూసిన ఈ మధ్యన ప్రభాస్ పెళ్లి చేసుకునే అమ్మాయి వాళ్ళ ఊరు గణపవరం, గణపవరం, గణపవరం అని చాలా వైరల్ అవుతుంది కదా. సో ఆ గణపవరం ఇదే అనమాట, కనిపిస్తుంది వెనకాల బోర్డు, అది మా ఊరే. సో చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగాను నేను. అండ్ ఇది వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ ఏలూరు జిల్లాలో భీమవరానికి అతి చేరువలో ఉంటుంది, ఒక ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో. సో ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు ఏం చూపించబోతున్నానంటే, సో ఈ గణపవరంలో నిజంగా ప్రభాస్ని పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఉందా లేదా, ఉంటే ఆమె ఉండే ప్లేస్ ఎక్కడ, వాళ్ళ ఇల్లు ఎక్కడ, అసలు నిజంగా ఇక్కడ ప్రభాస్ని పెళ్లి చేసుకునే అమ్మాయి ఆ ఊరు ఇదేనా కాదా, ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఉండబోతున్నాయి. వీడియో మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ మా ఊరంతా చూపిస్తాను, ఆ తర్వాత అసలు ఈ ఊర్లో నిజంగా ప్రభాస్ని పెళ్లి పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఉందా లేదా, ఇది ఫేక్ న్యూసా లేదా ఒరిజినలా, ఇదంతా కూడా ఈ వీడియోలో మీకు ఎండ్ వరకు చూస్తే తెలుస్తుంది. So come with me. So చూశారు కదా, ఇదే మా ఊరు ఎంట్రన్స్ గణపవరం. చుట్టూ పొలాల మధ్యలో చాలా ఆహ్లాదంగా ఎంతో అందంగా ఉంటుంది ఊరు. అటు పల్లెటూరు అని కాదు, ఇటు పెద్ద సిటీ అని కూడా కాదు, ఒక మీడియము. అన్ని అవసరాలు మాకు తీరే విధంగానే ఉంటాయి. మాకు ఏం కావాలన్నా పొరుగురు వెళ్ళిన అవసరం లేదు, ఈజీగా ఇక్కడే దొరికేస్తాయి అన్నీ. అన్నీ దొరికితే ఒక హాస్పిటల్, ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పెద్దది లేదు, బట్ మిగతా అన్ని అవసరాలకి ఊర్లోనే ఉంటాయి. ఏమైనా కావాలంటే కొంచెం పెద్ద హాస్పిటల్ కావాలంటే భీమవరం వెళ్ళాల్సి వస్తుంది తప్ప మిగతా అన్నీ కూడా ఇక్కడ మనకి అవైలబిలిటీలోనే ఉంటాయి, అన్నీ దొరుకుతాయి. సో ఇటు సైడ్ అన్ని పొలాలు, ఇటు సైడ్ అంతా ఇల్లు. సో మొత్తం మనకి ఈ టూర్ అంతా కంప్లీట్ అవడానికి చాలా టైం టేకింగ్, గణపవరం టూర్ అంతా. ఈ మధ్యన ఇక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు కొత్తగా బిల్డింగ్. సో ఎంటర్ అవుతున్నాం గణపవరము. ఫస్ట్ ఇది స్టార్టింగ్ గణపవరంలో ఇది గొల్లల దిబ్బ, ఈ ఏరియా నేమ్ వచ్చేసి గొల్లల దిబ్బ. సో మీకు అంత వ్యూ కనిపిస్తుంది కదా. సో ఇక్కడ ఇల్లు భలే ఉంటాయి అబ్బా, ఒక సైడ్ ఇలా పెద్దగా ఇల్లు ఉంటాయి. ఇవన్నీ కూడా రాజుల ఏరియా, రాజులు ఎక్కువ ఉంటారు ఇక్కడ ఈ ఏరియాలో, గొల్లల దిబ్బ ఏరియాలో. ఇటు side Coca Cola company and most famous మా గణపవరంలో క్షత్రియ ఫుడ్స్ అని వచ్చేస్తుంది ఇప్పుడు. So first register office, register office పక్కనే మనకి క్షత్రియ ఫుడ్స్ ఉంటుంది. ప్రజెంట్ టైం ఫోర్ అవుతుంది. ఇది రిజిస్టర్ ఆఫీసు, దీని పక్కనే ఇదిగో క్షత్రియ ఫుడ్స్ మీకు కనిపిస్తుంది కదా, అనురాగ్ క్షత్రియ ఫుడ్స్. సో ఇక్కడ స్పెషల్ ఏంటంటే దూపుడు పోతు బిర్యానీ భలే ఉంటుంది అసలు, టేస్ట్ చంపేస్తుంది. చాలా ప్లేస్ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ మీకు ఆగి మరీ తింటారు ఇక్కడ. అండ్ ఈ ఇల్లు ఒకటి భలే ఉంటుంది చూడటానికి. ఇదివరకు ఇక్కడ కరెంట్ ఆఫీస్ ఉండేది. అండ్ ఈ గొల్లల దిబ్బ టెంపుల్, ఆవుబొమ్మ సెంటర్ అంటారు దీన్ని. లోపలికి వెళ్తే గొల్లల దిబ్బ ఫ్రెండ్స్. సో మెయిన్ మాకు ఇక్కడ degree college, Ganapavaram degree college ఇది చూపిస్తాను ఉండండి. ఈ ఇల్లు బాగుంటుంది అబ్బా, పెంకుటిల్లు భలే ఉంటుంది. ఇటు సైడ్ చూడండి, గణపవరం శ్రీ మూర్తిరాజు గారు ఎక్కడున్నారు కానీ చింతలపాటి వరప్రసాద్ మూర్తిరాజు గారు కట్టించిన డిగ్రీ కళాశాల ఇది. ఆయన ఇక్కడే కాదు చాలా చోట్ల కట్టించారు ఇలాంటి కాలేజెస్, ఎంతో సేవ చేశారు అందరికీ కూడా. అండ్ ఇలా మనం వెళ్ళిపోతే ఇది వచ్చేసరికి boys high school, Ganapavaram boys high school అనమాట ఇది. సో ఇక్కడ ఎంతమంది చదువుకున్నారు గణపవరంలో? ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి కింద కామెంట్ సెక్షన్లో. మెయిన్ బాయ్స్ హై స్కూల్ ఇది గణపవరం. అండ్ మాకు ఇక్కడ రొయ్యలు ఎక్కువ, రొయ్యల మేతల షాపులు, రొయ్యల మెడిసిన్ షాప్స్ ఇవన్నీ చాలా ఎక్కువ. సో మెయిన్ ఇది గణపవరం గ్రంథాలయం ఇది. అండ్ ఇది వచ్చేసరికి గణపవరం పంచాయతీ ఆఫీస్. పంచాయతీ ఆఫీస్ ఎదురుగానే మనకి కేవీబీ బ్యాంక్ ఉంటుంది, కరూరు వైశ్య బ్యాంకు. మా గణపవరంకి రెండే రెండు థియేటర్లు ఉన్నాయి, ఒకటి కుమారి థియేటర్, ఒకటి మహాలక్ష్మి థియేటర్. ఇది కుమారి థియేటర్ అనమాట. ఇది police station, Ganapavaram police station. వెళ్దాం, మొత్తం ఊరంతా తిరుగుదాం సరదాగా, నాతో పాటు రండి. మరి మీకు ఏమైనా తెలిసిన ప్లేసెస్ ఉంటే ఈ ఊర్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదంతా మెయిన్ సెంటరే. సోమవారం మనకి సంత మార్కెట్ ఇక్కడ ఉంటుంది. ఈరోజు సోమవారం కాదు, నేను రికార్డ్ చేస్తుంది ఫ్రైడే కాబట్టి ఈరోజు కొంచెం ఫ్రీగా ఉంది, లేదంటే చాలా రద్దీ ఉంటుంది. రామాలయం. నెక్స్ట్ వచ్చేసరికి గణపురం పోలీస్ బొమ్మ సెంటర్ ఉంటుంది. పోలీస్ బొమ్మ సెంటర్ కట్టి స్ట్రైట్ వెళ్తే భీమవరం, రైట్ సైడ్కి వెళ్తే నారాయణపురం హైవే ఎక్కుతాం అనమాట. సో ఇప్పుడు మనం ఫస్ట్ రైట్కి వెళ్దాము. కాటందొర విగ్రహం ఉంటుంది, బ్రిడ్జ్ దాటి అవతలకి వెళ్ళగానే గణపురం ఎండ్ అయిపోద్ది. మహాలక్ష్మి థియేటర్ కూడా చూపిస్తాను మీకు. అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చి భీమవరం సైడ్ వెళ్దాము. సో ఫస్ట్ రైట్ తీసుకుందాం. దీన్ని పోలీస్ బొమ్మ సెంటర్ అంటారు మా ఊర్లో. ఓకే, రైట్ తీసుకొని బ్రిడ్జ్ దాటి కాటందొర విగ్రహం చూద్దాం ఇప్పుడు. ఈ బ్రిడ్జ్ కూడా ఆయన కన్స్ట్రక్షన్ చేసి కన్స్ట్రక్ట్ చేసింది. కింద బీమ్స్, కింద పిల్లర్స్, పైన చాలాసార్లు మార్చారు కానీ కింద పిల్లర్స్ మాత్రం స్ట్రాంగ్గానే ఉన్నాయి ఈ బ్రిడ్జ్ అంతా కూడా. అందుకు గుర్తుగాను ఆయన విగ్రహం అక్కడ పెట్టారు, కనిపిస్తుందా? అది ఫేమస్ మా ఊర్లో. అండ్ పక్కనే సాయిబాబా గుడి, ఎదురుగా వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంటుంది. Hi hi Venkatesh. So Mahalakshmi theatre మా ఊరికి ఫేమస్. మహాలక్ష్మి థియేటర్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి వెనక్కి వచ్చి భీమవరం రోడ్లోకి వెళ్దాం. సో ఇక్కడతో గణపురం ఎండ్ అయిపోయినట్టు, ఇక్కడ నుంచి బోనపల్లి అనమాట. బోర్డు ఉంటుంది ఇక్కడ, ఇక్కడతో ఎండ్ అయిపోయింది. ఈ సిమెంట్ రోడ్ ఎక్కడైతే స్టార్ట్ అయిందో ఇక్కడతో ఎండ్ అనమాట. ఈ రైట్ మన రైట్ సైడ్ మనకి మహాలక్ష్మి థియేటర్. మహాలక్ష్మి థియేటర్ లోపలికి వెళ్ళి అక్కడి నుంచి వెనక్కి వద్దాం. ప్రస్తుతానికి గేమ్ చేంజర్ సంక్రాంతికి వస్తున్నాం. ఈ రెండు మూవీస్ ఆడుతున్నాయి ఇక్కడ. చూసారు కదా మహాలక్ష్మి థియేటర్. మీలో ఎంతమంది తెలుసు మహాలక్ష్మి థియేటర్? కామెంట్స్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ థియేటర్కి ఎప్పుడైనా సినిమాకి వచ్చారా? మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? So this is our Mahalakshmi theatre. Okay, ఇక్కడ నుంచి మనం సరిపిల్లి వెళ్ళిపోదాం. సరిపిల్లి సైడ్ అంటే భీమవరం సైడ్ అనమాట. ఆ సైడ్ కూడా చూపించి అప్పుడు మీకు లాస్ట్లో ప్రభాస్ని పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఏ ఏరియాలో ఉండబోతుందో, అసలు ఉందో లేదో ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుంది.
రోడ్స్ అన్ని ఖాళీగా ఉన్నాయి. పండగ హడావిడి అంతా అయిపోయింది. అందరూ ఇప్పుడు ఇప్పుడు ఇంటికి వెళ్తున్నారు, ఎలాగ వెళ్తున్నారు, ఇంటికి చేరుకుంటున్నారు పొరుగురులో వాళ్ళందరూ కూడా. సో నిన్నటి వరకు అయితే అసలు ఎక్కడా ఖాళీ లేదు పండగ మూడు రోజులు. సో ఇప్పుడు ఇలా మళ్ళీ ఈ బ్రిడ్జ్ నుంచి కిందకి వెళ్ళి బ్రిడ్జ్ దగ్గర రైట్ తీసుకుంటే భీమవరం రోడ్ అనమాట. సో మనం భీమవరం రోడ్లోకి వెళ్ళిపోదాం. ఇదివరకు ఇక్కడ పద్మప్రియ హోటల్ ఉండేది, ఇప్పుడు బ్యాక్ షిఫ్ట్ చేసి రిలయన్స్ ట్రెండ్స్ పెట్టారు. మా ఊరు కూడా ఫేమస్ అవుతుందబ్బా. సో ఇటు సైడ్ సాయిరామ్ స్వీట్స్ అనేవి ఫేమస్, ఇది బాగుంటాయి మా ఊర్లో స్వీట్స్ ఇక్కడ. అలానే ఇక్కడ అన్ని ఫ్యాన్సీ షాప్స్ ఉంటాయి, Sai fancy, Vani fancy, Lalitha fancy, fancy shops అన్ని ఇక్కడ ఉంటాయి గణపవరంలో. మెయిన్ ఇది నేను చిన్నప్పటి నుంచి ఉన్న ఏరియా శేషమహల్ సెంటర్. ఇప్పుడు లేదా థియేటర్, ఈ లెఫ్ట్ సైడ్ ఉంది కదా ఈ శేషమహల్ థియేటర్ అంతా కూడా పడగొట్టేశారు. బట్ అక్కడ ఏమొస్తుందనే తెలియదు. శేషమహల్ సెంటర్ ఇది. ఇటు సైడ్ మా ఇల్లు అనమాట, పాత ఇల్లు. రైట్ సైడ్కి వెళ్తే వెలంపేట, అండ్ ఇలా స్ట్రైట్కి వెళ్ళిపోతే భీమవరం రోడ్డు. వేసేద్దాం మనమండి బాబు. సర్లే, ఓ చేతిలో ఫోన్ ఉంది కదా, తప్పదు ఇంకా మీకోసం. విక్టరీ బజార్ అండ్ ఇది బాలా చెరువు. ఇక్కడే మా భీమవరం వెళ్ళే ఆటోలన్నీ ఆగుతూ ఉంటాయి. భీమవరం బస్ స్టాండ్ కూడా ఇదే, అంటే చిన్న బస్ స్టాండ్ ఇది, బాలా చెరువు బస్ స్టాండ్. సో ఇలా వచ్చేసి ఇక్కడ ఒక ఎస్బీఐ ఉంది, సెంటర్లో ఇంకొక ఎస్బీఐ ఉంది. అలా ఎదరికి వెళ్ళిపోతే ఇది గణపవరం సరిహద్దు అనమాట. ఎదరి నుంచి ఇంక సరిపెల్లి. ఇక్కడ మా ఫ్రెండ్ గారి షాప్ ఉంటది, అమృత సాయి గిఫ్ట్స్, ఇదే అది. ఇల్లు కూడా వెనకాలే. ఇంకెక్కడితో ఎండ్ అనమాట. ఇక్కడ నుంచి సరిపల్లి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్కి వెళ్ళిపోదాం. సో చూసారు కదా, సుస్వాగతం సరిపల్లె. ఇక్కడ నుంచి రిటర్న్ అయిపోదాం. ఇందాక మీకు చూపించాను కదా బాలాచెరువు బస్ స్టాప్, బాలాచెరువు సెంటర్ అని. ఇక్కడ నుంచి ఇలా రైట్ సైడ్కి వెళ్తే ఏరియా ఉంటుంది, మారమ్మ తల్లి టెంపుల్ రోడ్డు. మరి ఇంకా ఇప్పుడు చూద్దరు కానీ ఆ ప్రభాస్ గారిని మ్యారేజ్ చేసుకునే అమ్మాయి ఇల్లు ఎక్కడో ఇప్పుడు చూద్దరు కానీ మీరు. సో ఇలా ముందుకు వెళ్ళిపోతే ఇది inter college, government inter college. So ఇది మారమ్మ తల్లి టెంపుల్ సెంటర్ అనమాట. చూసారు కదా మారమ్మ తల్లి టెంపుల్, ఇది ఫేమస్ గాడ్ మా గణపవరానికి. ఎవ్రీ ఇయర్ మార్చిలో అమ్మవారి ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి. అండ్ ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా వెళ్తే వచ్చేస్తున్నాం ఫైనల్ పాయింట్కి. ఈ స్ట్రీట్ అంతా కూడా రాజులే ఉంటారు. మొత్తం ఇవన్నీ కూడా రాజులు ఇల్లు అన్నమాట.
మరి ఈ స్ట్రీట్లో ఉన్నారా లేదా ఇంకా రెండు మూడు స్ట్రీట్లు చూపిస్తాను రాజులు ఎక్కువ ఏ ఏరియాలో ఉంటారో. ఈ ఇల్లు భలే ఉంటుంది అబ్బా. జిమ్ ఉండేది వరకు మా చిన్నప్పుడు. ఇక్కడ ఈ మారమ్మతల్లి టెంపుల్ స్ట్రీట్లో ఎక్కువ రాజులు ఉంటారు. అండ్ అలానే ఈ స్ట్రీట్లో కూడా ఎక్కువ రాజులు ఉంటారు. అండ్ అలానే రాజులు ఎక్కువ ఉన్న స్ట్రీట్లు చూపిస్తాను మీకు. మరి ఏ స్ట్రీట్ ఏ ఏ స్ట్రీట్లో ఉంటారనేది నాకు కూడా తెలియదు. సో ఇదిగో ఈ బిల్డింగ్ ఉంది చూడండి, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా. మెయింటెనెన్స్ చెత్త కూడా వేస్తారు, చాలా బాగుంటుంది. చెక్కు చెదరలేదు నా చిన్నప్పుడు కట్టేది ఇది. నాకు ఇప్పుడు ట్వంటీ నైన్ థర్టీ ఇప్పటికీ కూడా అలాగే ఉంది. వెనకాల ఇంకో రెండు బిల్డింగ్లు ఉంటాయి, ఆ రెండు కూడా సేమ్ ఒకలాగే ఉంటాయి. ఇవి కూడా రాజులే. మా మహాలక్ష్మి బుజ్జి గారి ఇల్లు అయ్యి, మహాలక్ష్మి థియేటర్ బుజ్జి గారు వాళ్ళ ఇల్లు అవి. అండ్ ఈ స్ట్రీట్ కూడా మొత్తం రాజులే. పెద్ద వీధి అంటారు దీన్ని. ఇక్కడి నుంచి అలా వెళ్దాం. ఏంట్రా ఫోటో తీస్తున్నారా? ఏం చేస్తున్నారా? కొయ్యరా కొయ్యరా కొయ్ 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 ఏం కోస్తారా? ఈలో కుదురుండకుండా ఈ బ్యానర్ దగ్గరికి వెళ్ళి ఎరా హీరోయిన్ కోసేద్దాం అనుకుంటున్నారా? హీరోయిన్ హీరోయిన్ కోసేద్దాం అనుకుంటున్నారా? హీరోదా? ఏంటి హీరోది ఏం కోస్తారా? ఏం పనులు రయ్యా? ఇది కూడా పెద్ద వీధి. ఈ వీధిలో కూడా అందరూ ఎక్కువ రాజులే ఉంటారు. మరి ఇంకా ఎదురుకెళ్తే శివాలయం అనమాట, సువర్ణేశ్వర స్వామి టెంపుల్. సో ఈ స్ట్రీట్ మొత్తం అంతా రాజులే నాకు తెలిసినంత వరకు. మరి ఈ స్ట్రీట్స్లోనే ఎక్కడో ఒకటి ఉండాలి మ్యాక్సిమం, ఎందుకంటే ఇక్కడ అందరూ రాజులే ఉంటారు కదా. సువర్ణేశ్వర స్వామి గుడి ఇది. సో చూశారు కదా మా ఊరు ఎలా ఉందో, అంతా చాలా అందమైన ఊరు. కానీ ప్రభాస్ గారు ఇక్కడ అమ్మాయిని మ్యారేజ్ చేసుకుంటున్నారు అనే విషయం అయితే నాకు తెలిసినంతవరకు ఫేక్ న్యూస్, అది జెన్యున్ కాదు. ఏదో ఆహాలో వచ్చిన షోలో బాలకృష్ణ గారు సరదాగా గణపవరమా భీమవరం అని రామ్ చరణ్ గారిని అడిగితే ఆయన ఏదో చెప్పబోయారు, ఏమీ చెప్పలేదు. బట్ లాస్ట్కి ఛానల్స్ అన్నీ కూడా ఫిక్స్ అయిపోయి గణప buzz is that Ram Charan revealed that bride of Prabhas అని చెప్పేసి పోస్టులు పెట్టేస్తున్నారు. సో నాకు తెలిసినంత వరకు మా ఊర్లో మా ఊరు అమ్మాయి కాదు ప్రభాస్ గారు మ్యారేజ్ చేసుకునేది. అండ్ మీకేమైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మ్యాక్సిమం ఇక్కడ రాజులు ఉండే ఏరియాస్ చెప్పాను కదా మా ఊర్లో, ఒకటి ఇక్కడ గొల్లదిబ్బ, లేదంటే మారమ్మ తల్లి టెంపుల్ స్ట్రీట్, పెద్ద వీధి, ఈ ఏరియాస్లోనే ఎక్కువ ఉంటారు. ఇంకా మిగతా చోట్ల కూడా అక్కడక్కడ ఉంటారు. బట్ సో అక్కడైతే నాకు తెలిసినంత వరకు ఎవరు లేరు. ఒకవేళ మీకు తెలిస్తే కనుక మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నిజంగా ప్రభాస్ని పెళ్లి చేసుకునే అమ్మాయి కనుక చూస్తున్నట్లయితే మీరు కూడా కింద కామెంట్ చేయండి, మేడం I'm the bride అని చెప్పేసి.
నిజం అది నిజమైతే కనుక మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతాం, ఎందుకంటే మా ఊరు ఫేమస్ అవుతుంది కాబట్టి. సో మా ఊరికి మంచి పేరు వస్తుంది కాబట్టి ప్రభాస్ మా ఊరు వాళ్ళు చెప్పుకుంటాకి మాకు కూడా బాగుంటుంది కదా. సో ఆ ఫీల్ బాగుంటుంది. సో ఈ ఫేక్ న్యూస్లు అవి ఎవరు నమ్మొద్దు, అందుకని చెప్పేసి ఈ వీడియో లాస్ట్ వరకు చూడమన్నాను, రివీల్ రివీల్ చేద్దామని చెప్పేసి. నాకు తెలిసినంత వరకు అయితే అటువంటిది ఏమీ లేదు. సో ఇంతవరకు వీడియోని చూసినందుకు thank you so much. మన కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe our channel Chai with Sai. మళ్ళీ ఇంకా నెక్స్ట్ మంచి వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. అంటే దానికి స్మైలింగ్, బాయ్.